పాస్వర్డ్ ఓ సారీ దా పాస్వర్డ్ నీకు తెలియదా నాకెలా తెలుస్తుందమ్మా మరి ఆ రోజు దీంతో ఎలా షూట్ చేసావు అది అమ్మా అప్పుడు చెప్పు దేవి ఎలా షూట్ చేసావు ఆ రోజు వెంకట్ బాబు వెంకట ఇది షూట్ చేసింది ఆయనేనమ్మా నా దగ్గర నేను తెలియనట్టున్నాన చెప్పచ్చు కదా చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా

మీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాన రేపు రిజిస్ట్రేషన్ పెట్టమంటారా మీ ఇష్టం అయితే రిజిస్టర్ తో మాట్లాడతాను తప్పులప్పుడు పంపిస్తున్నారన్న ఈవినింగ్ లో పంపిస్తారా ఇంకా రాలేదా అంటే అమౌంట్ ఆందోళన అనమాట వెయిట్ చేస్తానులేండి ఈ రోజు మీరు రాకపోతే విజయవాడ పార్టీకి ఇచ్చేస్తాం అనుకున్నానండి అవసరం కదండి పైగా మీకు ఇచ్చిన పూర్తి అయిపోతుంది పోలేండి టైం తెచ్చేస్తున్నారు కదా రండి అమ్మా ఒకసారి అమ్మగారు కూడా వెంకట్ తో ఫోన్ లో మాట్లాడారు అమ్మేంటే అవునమ్మా పక్కకెళ్ళి మాట్లాడుతుంటే పేరు వినిపించింది శృతి నీకు వెంకట్ నా ఫ్రెండ్ గానే తెలుసు అంతేగా ఫ్రెండ్ కదా వెంకట్ కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు గంట నుంచి కాటంకి వెంకట్ కి ఊరికి ఫోన్ చేస్తున్నావు చేతికి డబ్బు రాగానే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అదేంటి డబ్బు కాటం దగ్గర కదా ఉండాల్సింది నీకు తెలిసి కాటం తో పాటు కిడ్నాపర్స్ ఇద్దరున్నారు నువ్వు కాటన్ తో కలిసి ప్లాన్ వేసావు నేను వెంకట్ తో కలిసి ప్లే చేసి కానీ డబ్బు రాగానే ఆడు కూడా మారిపోయాడమ్మా అసలు కిడ్నాప్ ప్లాన్ చేసిందే వెంకట్ నువ్వు సంపాదించిన డబ్బంతా శరణాలయానికి ఇవ్వాలనుకున్నావు వద్దంటే ఒప్పుకో అది నీ డబ్బు కానీ నాకు కావాలి ఏం చేయాలో తెలియలేదు అప్పుడు వెంకట్ నా దగ్గరికి వచ్చాడు నువ్వు మా అమ్మాయి ఫ్రెండ్వి కదా బాయ్ ఫ్రెండ్ అందరికీ ఏ రిలేషన్ అయినా అమ్మ తర్వాతే ఉంటుంది మా అనాధలకి అమ్మ కూడా ఫ్రెండ్స్ తర్వాతే వస్తుంది పాపం ఏం కావాలి నాన్నా పాపను షేర్ కావాలి నీకు డబ్బు సంపాదించే శృతి కావాలి నాకు శుతి సంపాదించే డబ్బు కావాలి బేసిక్గా మన ఇద్దరికి టవర్ పది కోట్ల అనాథాశ్రమం పడేయడానికి ఇష్టం లేదని నాకు తెలుసు ఫ్రెండ్స్ కానీ అమ్మ ఉండదు అవుట్ నాకు తెలుసా అండి ఇవాళ మ్యాటర్ డిస్కస్ చేయడానికి వాడు ఎవరన్నా ఇంటికి పిలిచారుగా నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే అంతా విన్నాను బేసిక్గా నేను మీకు తోడవుతే శృతిని ఈజీగా మోసం చేయొచ్చు ఆలోచించుకోండి ఎరాకట మందాస్నా నీతో మాట్లాడాలి ఒకసారి ఇంటికి రావాలి ఇది వెంకటేన చెప్పొద్దనిచ్చాడమ్మా అమ్మ గుండుగాడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టాం అది మనం అది మనం

నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని ఆ టైం వచ్చేదాకి నా దగ్గరే ఉంటుంది వచ్చిన తర్వాత ఎవరికి అవసరం అయితే వాళ్ళకి ఫారెన్ లో సెటిల్ అయిపోవాలి బాగా డబ్బులు సంపాదించాలని రోజుకొక్కసారి అనేవాడు అందరిలాగే అంటున్నాళ్ళే అనుకున్నా కానీ ఇంత నాకు తెలియదు వాడికి పాస్పోర్ట్ ఉందా ఇలాంటి ఎదవలకి పాస్పోర్ట్ ఇవ్వడానికి రోడ్డుకొకడు ఒకటి ఉంటాడు కదా మీ సోకల్లో ఎవరున్నారు చెప్పరా ఎవడున్నాడు చెప్పు విజు పాప్జీ అని ఒకడున్నాడు దొంగ పాస్పోర్ట్ మీ సినిమాలు దగ్గర ఉంటా షూటింగ్ పాస్పోర్ట్ వెళ్ళి ఎదురుకోపా చంపేస్తాను కొడక చెప్పు ఏయ్ మర్చి లోపల పెట్టుకో ఇది బాబ్జీ గార్డ్ ఏరియా అంగ్లాన్ కోటి దిగుతుంది అన్న వీళ్ళకి చూపించాల్సిన కత్తులు కాదన్న డబ్బులు లోపల పెట్టి కోటి రూపాయలు ఇచ్చిన ఇదే మాట నీ కొడుకు కిడ్నాప్ అయ్యాడని చెప్పినా ఇదే మాట మీద ఉంటావా మీరా బేటా కిడ్నాప్

ఆల్రెడీ రిలీజ్ చేస్తుంటారు చెక్ చేసుకో హలో పాపా ఎక్కడ అవును పాపా నేను కిడ్నాప్ అయినట్టు యాక్టింగ్ చేస్తే నేనే హీరో అంటే మా పేరేంటో తెలుసా బక్రాబలి वाड़ स्टार्ट चेस ने दंगा टकी फिनिशिंग नेनेस्ता हाय माल मिल गया एक नोट बेच देता हूँ पैसे देना दस करोड़ ठीक है मोहम्मद कैफ दुबई लो ये नंबर लो उन्टाड़ ఈ నోట్ ఇస్తే డబ్బు ఇస్తాడు గుర్తు పెట్టుకో మళ్లీ డబ్బు రిటర్న్ కావాలంటే ఈ నోట్ ఉంటేనే ఈ దందాలో కంటే ప్లేస్ కంటే ఆ నోటుకే విలువెక్కువ ఈ నోటు ఎవరి దగ్గరుంటే ఆడితే ఈ డబ్బు అంటే బీ కేర్ఫుల్ and to take care. Purdue. time started. Hello? Babji waiting for you at the reception. Babji uh Pikraman. I oh, sorry, sir. Guess I'm not allowed to the room. No problem. I'm coming.